నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా గొల్లప్రోలు గ్రామంలో శ్రీ శేట్ పేరాజీ లుంబాజీ జిల్లా ఉన్నత పరిషత్ బాయ్స్ పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరిపించారు. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండులో చదువుకున్నటువంటి బ్యాచ్ కళావేదిక కట్టించి హై స్కూల్కి అంకితం చేశారు. కళావేదిక ఓపెనింగ్ తొంభై రెండు బ్యాచ్లో వాసంశెట్టి శ్రీనివాస్ సిఐ ఎంతో దూరాన్ని ఉద్యోగం చేస్తున్న స్టేజ్ ఓపెనింగ్ తప్పకుండా రావాలని కోరడం జరిగింది. వారు అమూల్యమైన సమయాన్ని కేటాయించి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి రావడం జరిగింది. వాసంశెట్టి శ్రీనివాస్ చేతులతో ఓపెనింగ్ చేయించడం జరిగింది. మనం చదువుకున్న హై స్కూల్లో స్టేజ్ నిర్మించాలని తొంభై రెండు బ్యాచ్ అందరూ అనుకోవడం జరిగింది. స్టేజ్ పని నిర్వాహకులు తేలు వెంకటేష్, మరి శ్రీనివాస్, కురు సత్యనారాయణ, పర్లరాజా, ఇంకా కొంతమంది విద్యార్థులు వీరి యొక్క తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి స్టేజీ పనులు చేయించారు.
ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయుల వరకు పెద్దలకు నా నమస్కారం.
కామరాజు గారు కామరాజు గారు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
సభాయ నమః. నేను వేదిక మీద పాటలు పాడమంటే పాడతాను.
విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. నేడు మనం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు మొదలు క్విట్ ఇండియా ఉద్యమం, హోమ్ రూల్ లీగ్ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, వందే మాతర ఉద్యమం, ఈ ఉద్యమాల ఫలితమే మన మనకి ఈ స్వాతంత్రం. అలాగే ఈ ఉద్యమాలని నడిపిన నాయకుల్లో ఝాన్సీ లక్ష్మీబాయి, భగత్ సింగ్, సుఖదేవ్ సింగ్, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ, ఈ త్యాగజనుల త్యాగ ఫలమే ఈ స్వాతంత్ర దినోత్సవం. సో మనమందరం ఇంత నేను నేను కూడా ఈ స్కూలు పూర్వ విద్యార్థినే. నా పేరు మర్రి శ్రీనివాస్. నా విద్యాభ్యాసంలో నాకంటూ మధుర స్మృతులు, తీపి జ్ఞాపకాలు నా కాలేజీ డేస్లో చూసుకుంటే నాకు గుర్తుండేవన్నీ కూడా ఈ పాఠశాల నుంచే.
ఇక్కడ చదువు విషయంలో కానీ, ఆటపాటల విషయంలో కానీ, అల్లరి విషయంలో కానీ ఆ తీపి జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. ఇక్కడ.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు పాఠశాల ఎస్ఎంసి చైర్మన్ గారు, కొత్తగా నియమితులైనటువంటి చైర్మన్గా ఎన్నుకొనబడినటువంటి చెదులూరి శ్రీనివాస్ గారికి, అట్లా ఆ ఉద్యమాల్లో మొట్టమొదటిగా చెప్పారు మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, మరి భగత్ సింగ్ గారు, తర్వాత సరోజ నాయుడు గారు, అలాగే అనేక మంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఎంతోమంది నాయకులందరూ కూడా ఎన్నో పోరాటాలు జరిపి, ఎన్నో పాలన శాఖలు చేసి ఎంతోమంది జైలు జీవితం కూడా అనుభవించడం జరిగింది. అయితే చివరకు మరి ఈ యొక్క ఉద్యమాల్ని తట్టుకోలేక మరి బ్రిటిష్ వాళ్ళు మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన దేశాన్ని మనకి అప్పగించడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా మరి మన దేశాన్ని మనం స్వతంత్రంగా పరిపాలించుకోగలుగుతున్నాం. అంచేత ఆ లక్ష రూపాయల మీద వచ్చినటువంటి ఇంట్రెస్ట్తో ప్రతి సంవత్సరం కూడా మాకు టెన్త్ క్లాసులో బాగా ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులకి, అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చినటువంటి విద్యార్థులకి దాని మీద వచ్చినటువంటి ఇంట్రెస్ట్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు పదిహేనున ఇవ్వడం జరుగుతుంది. దాని మీద ఇంట్రెస్ట్ మాకు ప్రతి సంవత్సరం కూడా ఏడు వేల ఐదు వందలు సుమారు అలా రావడం జరుగుతుంది సార్. దాన్ని వాళ్ళ ముగ్గురికి ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా పెండ్యాల సుబ్రహ్మణ్య భారతి గారు ఈ సంవత్సరం మాకు పదివేల రూపాయలు పదివేల రూపాయలు విద్యార్థులు బాగా ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చినటువంటి విద్యార్థులకి ఇవ్వమని మన గొల్లపూడి కృష్ణ గారి ద్వారా మనకి పదివేల రూపాయలు మనం పంపించడం జరిగింది. వాళ్ళకి కూడా మరి ఉపాధ్యాయులు అందరి తరపున ప్రత్యేకమైనటువంటి కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాలని కోరుకుంటున్నాం. మరి అదే రకంగా మనకి ఎంత చక్కనైనటువంటి ఈ స్టేజ్ని ఏర్పాటు చేసినటువంటి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై రెండు వరకు చదివినటువంటి బ్యాచీలో మరి ఆ ముఖ్య అతిథులుగా ముఖ్యులు మరి మా పర్ల రాజా గారు, ఓట రమేష్ గారు, గాదం ఏడుకొండలు గారు, తర్వాత శ్రీనివాస్ గారు, గులిపై జయరాజ్ గారు, ఇంకా చాలామంది బ్యాచ్ ఉన్నారండి. వాళ్ళందరూ కూడా మనకి ఎంత చక్కటి మనకి మీటింగులు పెట్టుకోవాలన్నా ఏం చేయాలన్నటువంటి ఎంత చక్కటి స్టేజ్ ఏర్పాటు చేసినటువంటి ఆ బ్యాచ్ అందరూ కూడా మరొకసారి మనందరం కూడా చప్పట్లు వాళ్ళకి స్వాగతం పలకాలి.
మరి thank you sir. మరి.
Happy Independence Day. Today we are celebrate seventy-eighth Independence Day. It is a very happy day for all of us. Gandhiji. Gandhiji was the one of the greatest leader of our country. Many other brave people like Bhagat Singh, Mahatma Gandhi, Rani Lakshmibai and Nehruji also fought for our freedom. They sacrificed a lot for us. Let's promise to be a good citizen like them. We must study hard, help others and love our country together. We make India is a better place to live. Thank you very much for giving me a wonderful opportunity. Jai Hind.